కానీ సైలెంట్ గా అసలు ఏంటనేది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసుకోవాలా అల్లం చేసుకోవాలా ఫస్ట్ విషయం చెప్పండి ఎందుకు అల్లం అల్లంగా చేస్తున్నారు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నన్ను సైలెంట్ గా వచ్చి చదవడం దానికి ఏదో సొల్యూషను అదేంటో రైట్ ఆ పాట అనేది గుర్తు చేసుకోవడం తప్పలేదు కానీ ఎందుకు అల్లం చేస్తున్నారు అలా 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 ఇంకా అసలు మన మీద మనం పోవచ్చు అనుకున్నట్టే ఎందుకు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సురంజీయబాబు గారి దృష్టిలో పెట్టాలని సురజీ గారికి చెప్పారు చెప్తే అసలు ఇది నోటీస్లో లేదన్నా ఇలాంటిది అయితే ఏమీ లేదు అంటే కాదండి ఇప్పుడు పిల్లలందరూ ఏం కాలేదు అంటున్నారు వాళ్ళని ఇవన్నీ వీళ్ళు వచ్చి చెప్పారు ఎవరిని పంపించి వాళ్ళతో మాట్లాడారని అంటే రేపు నేను వస్తాను కదా అని చెప్పారు అది రేపు ఎవరు ఉంటారు అందరూ మాట్లాడే విషయాలు అవి సార్ మాట్లాడతాను నేను మాట్లాడాను ఎవరు మీరు మీరు ఎలా చెప్పారో వాళ్ళలాగే చెప్తున్నారు ఇప్పుడు ఎవరో తెలియదు కాదు ఇంకా చెప్తాను కనుగోలు తెలుసుకోండి ఐదు ముష్కలు కూడా పెట్టారని అంటే అంటున్నా అన్న నాకు తెలిసి ఇంగ్లీష్ ఇది విషయం ఎందుకు ఇలా స్ప్రెడ్ అయిందనేది ఇదైతే ఫేక్ అనే అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తాను ఫేక్ అవ్వాలి ఫేక్ అవుతుంది మీకు ఎవరికన్నా చెప్పారు చెప్పారు ఎవరికన్నా ఎవరు చెప్పారు ఇది అంటే ఒకటి దానికి ఒక రాయల్స్ మేడం ఐవర్ షేపర్ అన్నారండి నాకు సహాయం అడి చేద్దాం రండి క్లిక్ షాట్ అడి చేద్దాం థాంక్యూ మీకుమా మాకు తెలుsna క్లిక్ చేద్దాం బాయ్స్ అందరూ వచ్చి అడుగుతున్నారు మనం ఫే అది ఫే అని అనుకుంది అదే అర్థం అవదని ఫోర్ట ఒక రూమలు ఇంత വലുదా ఇందు స్ప్రెడ్ అవుతుంది అవుతుంది చాలా మీ దగ్గర సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు రాబిల్ సార్ మాట్లాడుతున్నా రాలే బయట ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు రాబుల్ ఒక అబ్బాయి వెళ్ళాడు అబ్బాయితో నేను బయట వాళ్ళలో నాకు ఒక అబ్బాయి జస్ట్ తెలుసు నాకు జస్ట్ తెలిసి వేరే సార్ పోలీస్ కేసు అవుతి మీరు ఎండ్ అవుతుంది ఎందుకు ఉన్నారు అని చెప్పి తిట్టారు తర్వాత ఇంకో అబ్బాయి వస్తే సార్ రవీంద్రబాబు బయటకు వచ్చి అబ్బాయిని బయట వరకు డ్రాప్ చేసి నేను మీరైతే సపోర్ట్ చేస్తాను నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా అని చెప్పి సార్ లోపలికి వెళ్తాను తర్వాత నేను సార్ అనమాట విషయం ఏం తెలియదు నాకు హాస్టల్ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు చెల్లి వీడియో వచ్చిండే మేడం ఆ మాట్లాడిన అబ్బాయి వాళ్ళ చెల్లిదే వచ్చింది ఆ గ్యాంగ్ వాళ్ళలో ఉన్న అబ్బాయి ఇప్పుడు అది స్ప్రెచ్ చేసిన అబ్బాయి అని నాకు తెలిసింది మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు అక్కడ నాకు తెలిసింది కెమెరాస్ కూడా దొరికే అంటారు మేడం ఆమె కూడా దొరికే

ఆ అన్న కాంగీత ఎట్ల కక్కుకుంటూ ఆ అన్నండి అండి కనే మార్చా అందరి ఆయ్ మై ఎదిలేటప్పుడు కాంగీత అలా తన మా వైపు చూసి ఇలా వచ్చి ఇలా రియాక్షన్ ఇస్తుంటే ఇట్టెల్లి ఏడో ఆరేంటి పిచ్చిలేది పైకికి అందరసే ఉందో రుసోడ ఏమండి కట్టిదవాయిస్తుంది ఆ యంగ మామేదస్మే వాళ్ళే మామే ఎదిలేటప్పుడు వాళ్ళే మొగోండి ఆ అన్న అన్నండి ఇప్పుడు ఇంత అనేది అలా కాదు రేపు మీకొక విట్నెస్ ఉంటుంది మీరని ఆ అమ్మాయిని ఏముంది ఇంకా ఎందుకంటే మేము ఇప్పుడు వెళ్తా ఇలా మాట ఇట్లా మమ్మల్ని మీ వైపు సపోర్ట్ కదా అది మీరెంత మిస్ చేసుకున్నారు పది మందికి పెట్టుకుంటారు కదా ఎప్పుడు వెళ్ళింది అనేది మీరు ఎందుకు నమ్ముతున్నారంటే

एक मॉर्निंग दिनांक के संयोजन लोसने ये करें काम करो मने एक चल रही है ये टंडे वाड़ों के लाभों को दूं चल रही है ये बच्चे बागों को नहीं नहीं वोड़े अगली गाने बच्चा कर आदमी मैंने आसमान में ये जीतूं है चल मार चल मार चल प्लीज मैंने कुछ मारा नहीं पिंदर का नहीं हाँ मैं तब पिले न

ఎవరు ఏం చెప్పినా ఏం జరిగినా ఆ అమ్మాయి చెప్తుందో ఆ అబ్బాయి చెప్తుందో నీకొకడు చెప్పారు నీకొకడు పొక్కడు చెప్పారు నీ చెప్పారు వీళ్ళందరూ ఏమైపోతారు మనకి మనకు చూ అర్థమైందా మనకు స్ట్రాంగ్ గానే ఉంది కాబట్టి ఏది ఏమి అవ్వదు చెప్పిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు పోనీ ఒకరికి ఒకళ్ళు చెప్తే పాస్ ఆన్ అవుతుంది తాళి అయిన తర్వాత ఆగుతు పట్టకుండా లేదు కాలం ఏమీ అవదము అమ్మ చాలండి ఏంటి అపోయిస్సారు ఏంటి ఏమన్నాడో అప్పుడు అదికి బ్లాక్ వేలే అన్నారండి అలానే చేస్తుంటే ఇప్పుడు ఇంతనేము ఇప్పుడు యాన్సీలో మనం అప్పుడు ఏ చెయ్యాలి మాకని మనం వచ్చి ఆపనలాగా ఫోన్ తీసుకోని కనేసుకో కుదరనంత సంతోషం లేదు కానీ

మెజార్టీ వైపు ఏంటి మెజార్టీ ఇప్పుడు నేను రైట్ నువ్వు రైట్ నాకేం తెలియట్లేదు తెలియనట్లా చిన్న విషయాలు పెద్ద విషయాలు కాదు నేను హైయర్ అథారిటీ చెప్తున్నా కదా మాట్లాడుకుంటారు ఏం నుంచి ఎవరు వస్తారు సురేంద్రబాబు గారు గుడిగడ్ చెప్పినాడు ఎప్పుడంటారా ఉంటాయి సారా పిలిపించండి అమ్మాయి దగ్గర ఫోన్ చేసుకుని మీరు ఎదురు పెట్టుకోలేదు మీరు ఏం లేదమ్మా రేపు సార్ వచ్చి మాట్లాడతారు ఇవ్వలేదు మీరు ఎన్ని ఏం లేదు ఎవరంటారు ఏదైనా ఒకటి చెప్పండి ఎందుకు ఎంత చేస్తున్నారు

ये को काम है फाइल नंबर 23310 हमें काम जल्दी हो गई है और ये जो है डायरेक्ट ले सकते हैं सो सलूशन होगा कि हम रिपोर्ट इन जून में करें सबको ये इशू पे बात कर रहे हैं अगर चल रहा है ना आईडी वाला भी चल रहा है ना साथ साथ तो मात्र बाकी

ये ये मखी दादा आ आमी बांधी देते दिन नीचे ये वाली मैनी को हम नाम नहीं है हम बड़े और यहां पर तुरंत हम बात कर सकते हैं आने से पहले हमने पहले ही तो अद्भुत ना केंद्र का आयोजन कर रखा है ちょまた